హలో గైస్, అందరికీ నమస్తే అండి. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం. మీకు కనుక వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్. సో మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకే? సో మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూద్దాం. ఫస్ట్ మీ గైడెన్స్ ఏంటి చూద్దాం. ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, తర్వాత మీ పర్సన్ వైపు నుంచి చూద్దాం. ఈ పర్సన్ తనకి ఎలాంటి ఫీలింగ్స్, ఉద్దేశం అలాంటివి ఉన్నాయి మీ మీద చూసేస్తాను, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. Universe guidance ఏంటి మీకోసం? ఓకే, బ్యూటిఫుల్ అండి. ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉందంటే మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక పర్సన్ చీట్ చేశారనుకుంటున్నారు. చేశారు అని అనుకోవడమే కాదు, డెఫినెట్లీ మీరు చీటింగ్కి గురయ్యారు. మీ లైఫ్లో మీరు ఏదైతే ఏ విధంగా అయితే మోసపోకూడదు అని అనుకున్నారో అదే విధంగా మీరు చాలామంది మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీ మనసుతో, మీ ఎమోషన్స్తో, మీ ఫీలింగ్స్తో ఒక పర్సన్ తను ఆడుకున్నారు. మిమ్మల్ని పర్సన్ గ్రాంటెడ్గా తీసుకున్నారు. అంటే మిమ్మల్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అని పర్సన్ అనుకున్నారనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అంటే మీరు ఏంటిదంటే మీ చుట్టూ మీరు ఒక సర్కిల్ గీసుకొని ఉంటారు. అంటే మీ లైఫ్లో మీరు ఈ విధంగా మోసపోకూడదు అండ్ మీరు ఒక క్వీన్ లాంటి వారు, మీకు చాలా నాలెడ్జ్ ఉంటుంది అండ్ మీకు సెల్ఫ్ లవ్ కూడా మీకు తెలుసు అండ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా మీకు తెలుసు. కానీ ఒక పర్సన్కి మీరు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్ని చూడగానే ఈ పర్సనే మీ సోల్మేట్ అనుకున్నారనమాట. అందుకనే ఈ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. అంటే ఈ పర్సన్ ముందు మీ family or society and friend circle అందరూ పక్కకే, ఫస్ట్ ప్రయారిటీ పర్సన్కి మీరు ఇచ్చారు. కానీ పర్సన్ మీ ఎమోషన్స్తో తను చాలా ఆడుకున్నారు, మిమ్మల్ని పర్సన్ చీట్ చేశారు. సో మీరు అక్కడ చాలా హర్ట్ అయ్యారు, చాలా హార్ట్ బ్రేక్ అయింది, చాలా బాధపడ్డారు, ఏడ్చారు, కుమిలిపోయారు. సో ఇప్పుడు ఏంటిదంటే పర్సన్ మీకు ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదు. కాబట్టి ఇక్కడ మళ్ళీ మీ ఎనర్జీకి మీరు రావాలి, హీల్ అవ్వాలి, ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అనే ఇంటెన్షన్లో మీరు ఉన్నారనమాట.
మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని మీరు చూస్తున్నారు, కానీ ఇక్కడ మళ్ళీ ఎందుకో మీ సోల్మేట్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఒక న్యూ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. మీరు రెడీ అయ్యే విధానానికి ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ అవుతున్నారనమాట. అతి తొందరలో ఈ పర్సన్ మీకు కలుసుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. చాలా అట్రాక్షన్తో వస్తున్నారు ఈ పర్సన్. అంటే మిమ్మల్ని చూడగానే అబ్బాయి ఎంత బాగున్నారు వీళ్ళు అనే టైప్గా మీరు ఉన్నారనమాట. అందుకని ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. అండ్ ఈ పర్సన్ 24x మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని స్పై చేస్తూ కూడా ఉండొచ్చు. మిమ్మల్ని ఈ పర్సన్ మీకు తెలియకుండా గమనిస్తున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ తన లైఫ్ పార్ట్నర్గా మిమ్మల్ని చేసుకోవాలి అనే ఇంటెన్షన్ కూడా తనకు ఉందన్నమాట. ఈ పర్సన్ హయ్యర్ పొజిషన్లో ఉన్నారా, లేదా ఈ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు. అలాంటి అంటే మంచి పొజిషన్లో అయితే పర్సన్ ఉన్నారు. అండ్ చాలా ఎనర్జెటిక్ వారియర్ అని చెప్పొచ్చు. అండ్ చాలా అడ్వెంచర్ చేసే పర్సన్ కూడా ఉంటారనమాట వీరు. ఓకే, దేనికి భయపడరు, ముందుకు దూకుతారనమాట. ఓకే, అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లో రాబోతున్నారు అతి తొందరలోనే అండి. ఇది ఎంత మేబీ 24 hours or 48 hours లోపల ఇది జరగబోతుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ మెసేజ్. ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అనే ఇంటెన్షన్తో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అనమాట. ఓకే, యూనివర్స్ గైడెన్స్ ఇదండి. మీ లైఫ్లో అతి తొందరలో మేబీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్ అయి ఉంటారు. కొంతమందికి మీకు చీట్ చేసిన పర్సన్ వెళ్ళిపోయి ఉంటే ఒక న్యూ పర్సన్ కూడా యూనివర్స్ మీ లైఫ్లో సెండ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మాత్రం మీ సోల్మేట్ లాగా చూపిస్తుంది. కాబట్టి రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకొని అండ్ లైక్ చేసి చూడండి. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ వైపు నుంచి గైడెన్స్ ఎలా ఉన్నాయి? Ace of Wands, Five of Pentacles, the Sun, Six of Cups, the Hierophant, the Fool, Ten of Pentacles, the Hanged Man, the Moon. మళ్ళీ చీటింగ్ కార్డ్ వచ్చింది.
ఓకే, చెప్పాను కదా, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు. ఈ పర్సన్కి మీతో మళ్ళీ న్యూ లైఫ్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారండి. ఈ కనెక్షన్లో అంటే తను ఏదైతే కోరుకుంటున్నారో అది డెఫినెట్లీ తనకి దక్కాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ ఉన్నారనమాట. మేబీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ పర్సన్తో ఉండొచ్చు, మేబీ రొమాంటిక్ థర్డ్ పర్సన్, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా, వాట్ ఎవర్. ఈ పర్సన్ ఆల్రెడీ తన లైఫ్లో వేరే పర్సన్ అయితే ఉన్నారు. కానీ ఈ పర్సన్కి ఇక్కడ మీ మీద అతనికి చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారనమాట. మీతో లైఫ్ కావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి. మీ పర్సన్ ఇక్కడ మీ మీద తనకి ఉన్న ఆ అబ్సెషన్తో తను డ్రింకింగ్ are lady అయితే ఇక్కడ ఏంటిదంటే ఫిజికల్ ఇంట్రెస్ట్ అనేది చాలా ఉంది ఈ పర్సన్కి మీ మీద అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు అండ్ మీరు ఎలాంటి కనెక్షన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు అండి. ఓకే, ఈ పర్సన్కి మీతో రీయూనియన్ కావాలి అనే ఉద్దేశం మాత్రం తనకు ఉంది. అండ్ ఈ పర్సన్ అతి తొందరలోనే 24 hours or 48 hours and కొంతమందికి 1 వీక్ లోపల జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్ తనకి అంటే తను బ్యాడ్ హ్యాబిట్కి తను చాలా అడిక్ట్ అవుతున్నారండి పర్సన్. అండ్ ఈ person maybe third person or romantic third person ఎవరి చేతుల్లోనో ఈ పర్సన్ మోసపోయారు అండ్ వారి పర్సన్ని చాలా ఘోరంగా మోసపోయి ఉంటారు. అందుకని ఈ పర్సన్ ఆ కోపం అనేది తను తట్టుకోలేకపోతున్నారు. ఆ బాధ ఈ పర్సన్ని చాలా వెంటాడుతుంది. సో కాబట్టి పర్సన్ ఎందుకో మళ్ళీ మీ వైపు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, మీ లైఫ్లో రావాలి అనే ఉద్దేశం ఈ పర్సన్కి ఉంది. అండ్ ఇక్కడ మేబీ పర్సన్ ఇక్కడ మనీ థర్డ్ పర్సన్కి ఇవ్వడం కానీ ఏదో విషయంగా ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో తను ఇక్కడ మనీ విషయంలో లాస్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది. లేదా ఈ పర్సన్కి కొంతమందికి మీరు తనకి ఫినాన్షియల్గా హెల్ప్ చేసినట్టుగా థర్డ్ పర్సన్ తనకి చేయలేదు. తను మేబీ అక్కడ థర్డ్ పర్సన్కి అట్రాక్ట్ చేయాలి, వారి వైపు థర్డ్ పర్సన్ మలుచుకోవాలి అని ఈ పర్సన్ చాలా ప్రయత్నాలు కూడా చేసి ఉంటారు. కానీ థర్డ్ పర్సన్ మీ అంత ఈజీ కాదనమాట. అంటే థర్డ్ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సనే ఉంటారు. అండ్ ఆ పర్సన్ ఈ పర్సన్కే డామినేషన్ చేసేంత హయ్యర్లో తన ఎనర్జీ ఉండి ఉంటుందన్నమాట. ఓకే, మీరు ఏంటిదంటే ఈ పర్సన్ మేబీ మీరు ఈ పర్సన్కి చాలా లవ్ చేశారు, చాలా ఎమోషనల్గా ఈ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. కాబట్టి పర్సన్ తను ఏదైనా అడిగితే మీరు కాదు అనుకోకుండా మీరు ఇస్తారు. కానీ థర్డ్ పర్సన్ అలా కాదు. థర్డ్ పర్సన్ వైపు నుంచి పర్సన్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. అందుకనే తను చాలా బాధపడుతున్నారనమాట. తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అక్కడ ఏమీ జరగడం లేదు. సో ఈ పర్సన్ అందుకని అక్కడ నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అనే పర్సన్ అనుకుంటున్నారు. ఆ లైఫ్లో తనకు అసలు హ్యాపీనెస్ లేదు, వారు ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, ఈ పర్సన్ గురించి వారు కేర్ తీసుకోవడం లేదు, మీ అంత కేరింగ్ ఆ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి ఉండడం లేదు. అండ్ అక్కడి పర్సన్ అంత హ్యాపీ ఫీల్ అనేది తనకి అనిపించడం లేదు. కాబట్టి పర్సన్ అక్కడ నుంచి తను బయటపడాలి అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ఇక్కడ పర్సన్ థర్డ్ పర్సన్తో రిలేషన్ గురించి పర్సన్ చాలా కష్టపడి ఉంటారండి. మేబీ చాలా ఎఫర్ట్స్ పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
కానీ థర్డ్ పర్సన్ ఈ పర్సన్ అసలు పట్టించుకోలేదు అన్నట్టుగా చూపిస్తుంది. ప్రతిసారి పర్సన్ ఎఫర్ట్స్ పెట్టడం, ప్రతిసారి పర్సనే వారికి సంబంధించిన అన్ని కేర్ తీసుకోవడం అలాంటిది ఉంటుందన్నమాట. కానీ థర్డ్ పర్సన్ పట్టి పట్టనట్టుగా అండ్ తన లైఫ్ అండ్ తన ఎంజాయ్మెంట్ అవే చూసుకోవడం లాంటిది ఏదో జరిగింది. అందుకని పర్సన్ పదే పదే అక్కడ హర్ట్ అవుతున్నారు. ఆ కనెక్షన్లో తను ఉండలేకపోతున్నారు. అక్కడ హ్యాపీ ఫీల్ అనేది తనకు కనిపించడం లేదు. కాబట్టి ఆ కనెక్షన్ నుంచి తను బయటపడాలి అనే ఉద్దేశం ఈ పర్సన్కి ఉంది. అండ్ మేబీ కొంతమందికి థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి లీగల్ ఇష్యూ లాంటిది కూడా ఉండొచ్చు. మేబీ వారు మ్యారీడ్ అయితే డివోర్స్ లాంటిది అలాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, లేదా పెద్దవాడితో ఏదైనా మాట్లాడిపించడం లాంటిది, ఏదో లీగల్ ఇష్యూ లాంటిది అయితే మీ పర్సన్ లైఫ్లో ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ మీ ప్రేమ తనకి చాలా గుర్తుకు వస్తుంది, మీ కేరింగ్ తనకి కావాలి. ఈ పర్సన్ మేబీ మీ దగ్గర ఉన్నంత ఫ్రీడమ్ అనేది తను చాలా కోల్పోయారు. మిమ్మల్ని కాదనుకొని తను వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళి ఉంటే ఆ ఫ్రీడమ్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అండ్ మీ దగ్గర ఆ ఫ్రీడమ్ మళ్ళీ కావాలి అని పర్సన్ కోరుకుంటున్నారు. మేబీ పర్సన్ మీరు ఒక చిన్న పిల్లాడిని మదర్ ఎలా చూస్తారో అలా చూస్తారనమాట తనని. మేబీ కాలు కూడా కింద పెట్టకుండా అంత హ్యాపీగా అండ్ అంత జాగ్రత్తగా ఈ పర్సన్ మీరు చూసుకున్నట్లున్నారు. అందుకనే తను మళ్ళీ అలాంటి కేరింగ్, అలాంటి లవ్ అనేది పర్సన్ కోరుకుంటున్నారు. మేబీ పర్సన్కి తన లైఫ్లో తనకి అదంతా లభించడం లేదండి. మీరు పంచే కేరింగ్ లవ్ ఈ పర్సన్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. కానీ అక్కడ లైఫ్లో తనకి అవన్నీ ఏమీ లభించడం లేదు. అందుకని ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీతోనే తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఎప్పటికీ మీరే తన సోల్మేట్ అని పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ డెఫినెట్లీ సోల్మేట్ కనెక్షన్ అయితే చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ మనము మీ గైడెన్స్లో చూసాను సోల్మేట్ వచ్చింది. ఇక్కడ కూడా 2 కార్డ్స్ అవే, అంటే డబుల్ కన్ఫర్మేషన్. ఈ పర్సన్ మీతో ఫీలింగ్ ఉన్నట్టుగా తనకి వేరే పర్సన్ దగ్గరికి తను వెళ్ళినా కూడా ఆ ఫీలింగ్ తనకి రావడం లేదు. అంటే ఎందుకో వారు దూరం పర్సన్, తనకంత దగ్గరగా కాదు అన్నట్టుగా ఆ ఫీల్ అనిపించడం అనమాట. సో మీ దగ్గర రాగానే ఈ పర్సన్ నా పర్సన్ అనే ఫీలింగ్ తనకి కలుగుతుంది. అలాగే మీకు కూడా ఈ పర్సన్ నా పర్సనే, తనకి ఎక్కడో చూసిన ఫీలింగ్ మీకు రావడం అలా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అందుకనే పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఇది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా ఉంటుందన్నమాట. మీరు వైఫ్ అండ్ హస్బెండా లేదా relationship ఉన్నారా, ఈ పర్సన్ మీరు చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ లాగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా కావచ్చు, కొన్ని ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్. సో ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. అలాగే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని తను వదులుకోలేకపోతున్నారు అనమాట. ఎంతమంది రిలేషన్తో తను పెట్టుకున్న ఎంతమందితో మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ లాస్ట్కి మీ దగ్గరికే వచ్చి ఆగడం అనమాట. అంటే ఇది సోల్మేట్ కనెక్షన్ కదా, ఎంతమందితో తను ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వాలి అని చూసినా అక్కడ కనెక్ట్ అవ్వకపోవడం, ఎందుకంటే ఆ ఫీలింగ్ అనేది మీ దగ్గరికే తనకి అనిపిస్తుంది. అలాగే మీకు కూడా అనమాట. మీ లైఫ్లో వేరే పర్సన్ వచ్చినా ఈ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పడం లాంటిది ఏదైనా చేసి ఉంటే ఆ కనెక్షన్ నుంచి, ఆ రిలేషన్ నుంచి మీరు అంత ఈజీగా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మళ్ళీ మళ్ళీ ఇదే పర్సన్ మీ లైఫ్లో వస్తే బాగుంటుంది, ఈ పర్సనే మీకు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు మీరు. ఓకే, అలాగే మీ పర్సన్కి కూడా సేమ్ ఫీలింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, అతి తొందరలో ఇక్కడ సింగిల్ అయి ఉంటే మ్యారేజ్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా ఎంగేజ్మెంట్ కూడా అవ్వలేదు అంటే అతి తొందరలో ఎంగేజ్మెంట్, మ్యారేజ్ అలాంటిది జరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ చాలా మంది మీరు మ్యారేజ్ అవ్వడం లేదు అండ్ ఎన్ని ప్రపోజల్ వచ్చినా నిలబడడం లేదు, సో అన్ని ఫెయిల్ అవుతున్నాయి అనుకునే వారికి కూడా ఈసారి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అండ్ చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ ఈ పర్సన్ రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట. అలాంటి పర్సన్ మీ లైఫ్లో రావచ్చు. సో ఈ పర్సన్తోనే మీకు మ్యారేజ్ అవ్వడం లాంటిది చూపిస్తుంది. ఓకే, అంటే ఇక్కడ మీ లైఫ్లో 2 పర్సన్స్ రావచ్చు, మీ past person or new person కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఏంటిదంటే సోల్మేట్ కనెక్షన్ లాగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ తను థర్డ్ పర్సన్ రిలేషన్లో వెళ్ళిపోయినా మీరు లేరు అనే లోటు ఈ పర్సన్కి తెలుస్తుంది. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ తిరిగి తిరిగి మీ దగ్గరికి రాబోతున్నారు. ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ అనేవారే అయితే హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, ఆ ఫ్రీడమ్ అనేది వేరే దగ్గర తనకి దొరకడం లేదు అని పర్సన్కి తను డెఫినెట్లీ తను రియలైజ్ అవుతారు. ఓకేనా, రీయూనియన్ అయితే ఉండబోతుందండి. ఓకే, ఇక్కడ ఈ వన్ కార్డ్ తప్ప ఇక్కడ అన్ని రీయూనియన్కి సంబంధించే ఉందన్నమాట. ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అతి తొందరలోనే ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి. అండ్ మీ గురించి పర్సన్ ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి. అండ్ తనకి చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే ఇందాక చెప్పాను కదా, మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా రాబోతున్నారు. ఓకే, అందుకని పర్సన్ తను చాలా బాధపడుతున్నారనమాట. మేబీ మీరు వేరే పర్సన్కి మ్యారేజ్ చేసుకుంటారేమో, అండ్ వేరే పర్సన్కి కనెక్ట్ అయిపోతారేమో, అండ్ తనని దూరం పెట్టేస్తారేమో అనే ఆ బాధ అండ్ అసూయ అనేది ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ కొంతమందికి మాత్రం ఏడుస్తా కూడా ఉండొచ్చు అనమాట. మేబీ నైట్ టైంలో తనకి చాలా మీకు సంబంధించిన మెమొరీ అనేది చాలా గుర్తుకొచ్చి అండ్ తనకి ఒక్కొక్కసారి ఏడవాలి అనంత ఫీల్ అనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి చాలా ఏడ్చాలి అని అనిపిస్తుంది, అంత బాధ అనిపిస్తుంది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ తనకి మీ వైపు నుంచి అన్కండిషనల్ లవ్ అనేది కోరుకుంటున్నారండి పర్సన్. మేబీ మీ లైఫ్లో మీకు ఎంగేజ్మెంట్ కానీ లేదా మీకు ఒక న్యూ పర్సన్ పరిచయం అవ్వడం కానీ ఏదో జరగబోతుంది అతి తొందరలోనే. అందుకని పర్సన్ తను చాలా కుమిలిపోతున్నారు, కుమిలిపోతారు కూడా. తనకి అంటే తన బాడీలో ఉన్న ఒక్కొక్క పార్ట్ అనేది దూరం అయితే బాధ అనిపిస్తుంది కదా, అలా అంటే తను ఏదో పొడగొట్టుకుంటున్నారు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి రాబోతుంది అతి తొందరలోనే. ఓకే, ఈ పర్సన్ మీ వైపు నుంచి తనకి ఇక్కడ the hangry man position అంటే కాలు పైన తల కింద వేలాడ తీసుకుని ఉన్నారు కదా, అంటే తనకి ఈ కనెక్షన్లో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి, ఎలాగైనా సరే ఈ పర్సన్ని తన లైఫ్లోకి తీసుకుని వెళ్ళాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉంది. కానీ తను ఏ విధంగా మీకు అప్రోచ్ అవ్వాలి అనేది ఈ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం కావడం లేదు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ తన లైఫ్లో మేబీ చాలా విషయాలలో మోసపోవడం కానీ, లేదా తనకి పాస్ట్ ఏదైనా ఉంది, మేబీ అదర్ కనెక్షన్ లాంటిది ఉంది అంటే అక్కడ మోసపోవడం కానీ, ఏదో జరిగింది మళ్ళీ ఇక్కడ మీరు కూడా దూరం అయిపోతారేమో అనే బాధ. మీరు తనే గురించి తాపత్రయపడినన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదు, అసలు మీరు ఏమైపోతారో కూడా తనకు అవసరం లేదు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకున్నారు. కానీ ఇప్పుడు మీ లైఫ్లో అదర్ పర్సన్ వచ్చేసరికి పర్సన్ మాత్రం చాలా బాధపడుతున్నారండి. సో అన్ని విధాలుగా తను హోప్ అనేది కోల్పోవడము అండ్ ఇంకా తన లైఫ్ అయిపోయింది అన్నట్టుగానే తను బాధపడుతున్నారు చాలా. తనకి ఇక్కడ మీతో తనకి అంటే ఫుల్ కప్, మీ వైపు నుంచి ఎంతైతే ప్రేమ దక్కాలో అదంతా ఈ పర్సన్కే దక్కాలి అనే ఇంటెన్షన్ ఈ పర్సన్కి ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని చీట్ చేసి ఉంటే అదంతా ఈ పర్సన్ గుర్తు తెచ్చుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ తను చీటర్ అండి. ఎందుకు అంటే ఈ పర్సన్ తనే గురించి మీరు ఏడ్చినన్ని రోజులు, తనే గురించి మీరు తాపత్రయపడ్డారు, చాలా ఏడ్చారు, కుమిలిపోయారు. కానీ ఆ రోజు ఈ పర్సన్ మీరు కుమిలిపోయారు, మీరు ఏడ్చారు, అదంతా తనకు అనవసరం అనమాట. ఎంత బాధపడినా తనకు అనవసరం. తన లైఫ్లో తను ఎంజాయ్మెంట్ చేశారు, చాలా ఎంజాయ్ చేశారు తను. అదర్ కనెక్షన్లో కావచ్చు, అదర్ ఇంకేదైనా ఉండనివ్వండి, మేబీ పర్సన్ జలసాలకి వెళ్ళడం కానీ అలా ఏదో చేశారు ఈ పర్సన్. కానీ మీరు అదంతా చూసి మీరు చాలామంది కుమిలిపోయి ఉంటారు. సో ఇప్పుడు ఏంటిదంటే మీరు అంతకుముందు ఎలా బాధపడ్డారో ఈ పర్సన్ అలాగే ఈరోజు తను అలాగే బాధపడతా ఉండొచ్చు అనమాట. తను చీటింగ్ చేసిన దానికి పర్సన్ పశ్చాత్తాపం కూడా పడతారు. ఇక్కడ మీ గురించి కూడా తన నిర్ణయం తీసుకుంటారనమాట. ఓకే, ఈ పర్సన్ అందరితో తను చాలా హ్యాపీగా ఉంటారండి. మీ కనెక్షన్కి, మీ రిలేషన్కి వచ్చేసరికి తనకి ఏదో మొండితత్వం అండ్ ఇగ్నోరింగ్ అండ్ ఇగ్నోర్ చేస్తూ ఉండడము, కేర్లెస్గా ఉండడం అలా చేస్తూ ఉంటారనమాట. ఓకే, కానీ మీరు దూరం అవుతున్నారు అని ఈ పర్సన్కి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు ఈ పర్సన్ చాలా కుమిలిపోతారనమాట, చాలా ఏడుస్తారు. అసలు తను మీ గురించి ఇంత బాధపడతారు, ఇంత ఏడుస్తారు అని తనకు కూడా తెలియదు. అంతగా ఈ పర్సన్ అంత బాధపడతారనమాట. ఇక్కడ మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సన్ రాబోతున్నారు అండ్ అలాగే ఒక న్యూ పర్సన్ కూడా రాబోతున్నారనమాట. ఇక్కడ కొంతమందికి మాత్రం మీ లైఫ్ నుంచి ఒక పర్సన్ వెళ్ళిపోతే ఇంకొక పర్సన్ ఎంట్రీ అవ్వబోతున్నారు. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ రాబోతున్నారు అండ్ న్యూ పర్సన్ కూడా రాబోతున్నారు అనమాట. అంటే రీసెంట్గానే మీరు మీ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, ఈ పర్సన్కి మీకు ఇంకా బ్రేకప్ అయిపోయింది, మళ్ళీ పర్సన్ తిరిగి రారు అని మీకు తెలుస్తుంది కదా, మీ కనెక్షన్ బట్టి మీకు తెలుస్తుంది. ఓకే, సో అది తొందరలోనే మళ్ళీ ఇక్కడ 48 hours లోపల మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా ఎంటర్ అవ్వడం చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇక్కడ రాసుల విధంగా చూసుకున్నట్లయితే వృషభం, కన్యా, మకర రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా? ఓకే, రెడీని ఇంకా ఎవరైనా క్లైమ్ చేసుకోలేదు అంటే ప్లీజ్ క్లైమ్ చేయండి అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?
ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఓకే, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. మీ పర్సన్ మీద మీకు నెగటివ్ ఫీలింగ్స్ ఎక్కువ ఉంది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేశారు, ఈ పర్సన్ ఎప్పుడు మారరు, తన బుద్ధి మారదు అని తన గురించి మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. మీకు మనీ ఫ్లో, మీ కెరియర్ పర్పస్గా మీకు చాలా హ్యాపీగా ఉండబోతుందండి. ఓకేనా? అండ్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మెచ్చుకుంటున్నారు. మీ ప్రేమ, మీ కేరింగ్ ఎంత బాగుంటుంది, ఈ పర్సన్ ఇంత మంచిగా చూస్తారా, ఇంత మంచి పర్సన్ అన్నట్టుగా తనకు అనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి థర్డ్ పర్సన్కి ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మెచ్చుకుంటున్నారు అండ్ తను మిమ్మల్ని కేరింగ్ కనెక్షన్ అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.